ఈరోజు ఒక అద్భుతమైన విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. డబ్బు, సంపద, ఐశ్వర్యము పుష్కలంగా కలిగి ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఉండాలి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురాగలుగుతాను. డబ్బుని ఎలా ఆకర్షించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. డబ్బుని ఆకర్షిస్తే తప్పకుండా మనం ధనవంతులం కాగలం. ఇది 100% నిజం. మీరు ఏ పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా మీ మనసులో మాత్రం డబ్బు, సంపద, ఐశ్వర్యం నేను పూర్తిగా కలిగి ఉన్నాను అనుకుంటూ ఉండాలి. డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే పదం మాత్రం మర్చిపోకూడదు. మీ మనసులో అనుకుంటూ ఉండాలి. మీకు ఏ చిన్న ఖాళీ టైం అనిపించినా వెంటనే అనుకుంటూ ఉండాలి. మీకు ఇది ఇలా రోజు చేస్తూ ఉంటే మీకు అలవాటు అవుద్ది. ఇలా ప్రతిరోజు చేయడం వలన మీకు ఎటువంటి ఆలోచనలు రావు. ఒక్క డబ్బు ఆలోచన మాత్రమే వస్తుంది. గనుక త్వరలో మీకు డబ్బు పుష్కలంగా అందుతుంది. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే 41 రోజుల్లో మీకు డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు మన చేతికి రావాలంటే కొన్ని విశ్వ నియమాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. డబ్బుని చులకన చేసి చూడకూడదు. డబ్బు ఉన్నవారి పట్ల కోపం కానీ అసూయ కానీ ఉండకూడదు. డబ్బు మీ చేతికి వచ్చినప్పుడల్లా డబ్బుకి కృతజ్ఞత చెప్పుకోవాలి. అంటే డబ్బుకి thank you అని చెప్పుకోవాలి. మీరు కూడా ధనవంతులాగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఖర్చులకు వెనకాడకూడదు. పిసినారితనం చేయకూడదు. ఏ వస్తువైనా కొనేటప్పుడు బేరాలు ఆడకూడదు. బేరాలు ఆడితే మీ దగ్గర డబ్బు లేదు అనే భావాన్ని అతని దగ్గర వ్యక్తం చేస్తున్నట్టు. ముఖ్యంగా ఆడవారు బేరాలు ఆడతారు. మీకు తెలియకుండానే మీ దగ్గర డబ్బు లేదనే భావాన్ని వ్యక్తం చేస్తున్నట్టు. పంచభూతాలని ప్రేమించాలి. ప్రకృతిని ప్రేమించాలి. జంతువులను, పక్షులను ప్రేమించాలి. పక్షులకు, జంతువులకు ఆహారం పెట్టాలి. జంతువులు, పక్షులు కూడా ఈ ప్రకృతిలో ఒక భాగమే. జంతువులంటే కుక్కలు, పిల్లులు, కాకులు. వీటికి మన తోచిన ఆహారం మనం వేయడం మన ధర్మం. ఎందుకంటే అవి వండుకోలేవు కాబట్టి. తోటి మనుషులకు మనం సహాయం చేయాలి. ఇతరుల నుండి మనం ఏమీ ఆశించకూడదు. మనమే సహాయం చేయాలి.
తోటి వారికి కానీ చుట్టుపక్కల వారికి కానీ సలహాలు, రిపోర్ట్లు చేయకూడదు. మీ తోటివారు కానీ మీ చుట్టుపక్కల వారు కానీ మీకు నచ్చని పని చేసినట్లయితే దానిని మీరు చూసి చూడనట్లుగా వదిలేయాలి, అస్సలు పట్టించుకోకూడదు. బిచ్చగాళ్ళకి సహాయం చేయాలి. చాలామంది బిచ్చగాళ్ళని చూశారంటే వెళ్ళండి వెళ్ళండి అని ఏదోలా కసురుకుంటున్నారు. మనకు తోసింది కనీసం చేతిలో డబ్బులు లేకపోయినా కొంచెం బియ్యమైనా వేసి వాళ్ళని పంపించాలి. మీ ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉండాలి. మీరు దానం చేయుటకు ముందుగా ఉండాలి. మీకు కోపం అసలు ఉండకూడదు. మీ ముఖంలో ఎప్పుడూ చిరునవ్వే ఉండాలి. ఒకవేళ ఎవరి మీదైనా కోపం వస్తే డబ్బు, సంపద, ఐశ్వర్యం అనుకుంటూ ఉండాలి. పంచభూతాల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. భూమికి కృతజ్ఞతలు, గాలికి కృతజ్ఞతలు, నీటిని చూసినప్పుడల్లా నీటికి కృతజ్ఞతలు, అగ్గిని చూసినప్పుడల్లా అగ్గికి కృతజ్ఞతలు, ఆకాశాన్ని చూసినప్పుడల్లా ఆకాశానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. తర్వాత డబ్బు, సంపద, ఐశ్వర్యం అంటూ మనసులో నిరంతరం చెప్పుకుంటూ ఉండాలి. ఒకవేళ మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ మనసులో మాత్రం డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే మంత్రాన్ని మాత్రం జపిస్తూ ఉండాలి. ఈ వీడియో పూర్తిగా చూశారు కాబట్టి ఈ విశ్వం మిమ్మల్ని మాత్రమే ఎంచుకుంది. మీ ఫ్రెండ్స్కి కానీ మీ తోటి వారికి కానీ ఈ విషయం చెప్పకండి. మీలోని మార్పును చూశాక వారే మిమ్మల్ని అడుగుతారు. మీరు మాత్రమే ఈ విషయాలన్నీ ఆచరించండి. 41 రోజుల తర్వాత మీకే మార్పు కనపడుతుంది. మొదట మీరు ఆచరించండి. మీ మార్పును చూసిన తర్వాత మీ ఫ్రెండ్సే మిమ్మల్ని అడుగుతారు. మీరు మనసులో మాత్రం ఇలా చెప్పుకుంటూ ఉండాలి. డబ్బు అంటే నాకు చాలా ఇష్టం. డబ్బుని నేను ప్రేమిస్తున్నాను. డబ్బు కూడా నన్ను ప్రేమిస్తుంది. డబ్బు నా దగ్గరికి చాలా సులువుగా వస్తుంది. నేను కూర్చున్న చోటకే డబ్బు నా దగ్గరికి వస్తుంది. డబ్బుని నేను చాలా ఈజీగా సంపాదిస్తున్నాను. నేను ఈ సంవత్సరంలో ధనవంతుడిని అయినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను విశ్వాన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఎవరి పట్ల నాకు కోపం కానీ ద్వేషం కానీ లేదు. నేను మనుషులందరినీ ప్రేమిస్తూ ఉన్నాను. ప్రతిరోజు డబ్బు నా చేతికి అందుతుంది.
నా దగ్గర డబ్బు పుష్కలంగా ఉండడం వలన నేను ఏదైనా చేయగలను. డబ్బు, సంపద, ఐశ్వర్యం నా దగ్గర పుష్కలంగా ఉన్నాయి. డబ్బు అంటే నాకు చాలా ఇష్టం. డబ్బును నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను తిరిగి ప్రేమిస్తుంది. ఇలా ప్రతిరోజు చెయ్యండి. 41 రోజుల్లో మీ మార్పు చూసి మీరే ఆశ్చర్యపోతారు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.